శ్రీగురుభ్యో నమ నిన్న శివుడు మాధవుడు అనే దాని మీద చదువుకున్నాం ఇప్పుడు అద్వైత తత్వం భగవానుడు భారతీయుద్ధంలో పార్థసారథి అయి అర్జునుని రథం తోలాడు అర్జునుడు దయార్ద్ర చిత్తుడై శోకాగ్రస్తుడు కాగా భగవంతుడు అతన్ని ఈ చందంగా మందలించాడు క్లైప్యం మాస్మహ పార్థ నైత్రత్వ ఉపవచ్చతే క్షుద్రం హృదయ దౌర్బల్యం శక్తి ఉదిష్ట పరంతపా అనగా శత్రువులకు మంటెత్తించే శక్తి కలవు అర్జున మగాచిని కోల్పోకు గుండెలు జారిపోనీకు కయ్యానికి పోవడానికే సిద్ధపడి వచ్చావు ఇప్పుడు వినదీయడం ఎందుకు యుద్ధం పాపం కయ్యానికి నడుం కట్టిన నా గురువులు పెద్దలు అన్నలు తమ్ములు వీరిని అందరినీ నేను ఎట్లా చంపేది తనకు యుద్ధం చేయను అని అతడు దుఃఖం చేత వికలుడై రథం మీద కూలబడ్డాడు అప్పుడు శ్రీకృష్ణుడు పైన చెప్పిన విధంగా మందలించాడు ఇంకా ఈ రీతిగా బోధించడానికి పూనుకున్నాడు నీవు భీష్ముడునన్నీ కర్ణుడు కర్ణుడనన్ని ఎవరిని అంటావో వారు ఒకనాడు ఉంటే మరునాడు పోయేవారే శరీరాలకు భీష్ముడు ద్రోణుడు అనే పేరు లేదు ఆత్మ ఖండింపబడదు అగ్ని ఆత్మ కాత్మను కాల్చలేదు నీరు దీనిని తడపలేదు గాలిదాన్ని ఎండిపోయేటట్లు శోషించేటట్లు చేయలేదు ఇది శాశ్వతమైనది పోయేది శరీరమే ఆత్మ మాత్రం నిత్యం ఆత్మ అనేది భీష్ముడు ద్రోణుడు అని నీవు చెప్పే వారి శరీరంలో ఉండి తెలుసుకునే చైతన్యమే పోయేది వచ్చేది దేహమే ఈ భీష్మ ద్రోణాదులు నీ బాణాలచే చచ్చిపోతారని అనుకుని పడకు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి జ్ఞానోపదేశం చేశాడు అర్జెంటు ప్రశ్న ఏమిటి పూజింపదగిన భీష్మ ద్రోణాదులు నేను బాణాల్సి ఎట్లా బాధిస్తాను వారిని చంపి జయం పొద్దు కలిగే లాభం ఏమిటి రాజ్యం ఒకటే కదా కావలసిన వారు చుట్టాలు పక్కాలు గురువులు మొదలైనవారు చచ్చిపోతే కానీ రాని రాజ్యం వస్తేనే పోతేనే గురువులను చంపకుండా విత్సమెత్త పొట్ట పూడ్చుకోవచ్చును కానీ నెత్రుడితో తెలిసిన అర్ధకామాదులను అనుభవించడం ఎట్లా అని అర్జునుడు దేహమే ఆత్మ అని అనుకుని ప్రశ్నించాడు శ్రీకృష్ణుడు తగిన చందంగా ప్రత్యుత్తరం చెప్పదలిచే అర్జున నీవు ద్రోణుడు భీష్ముడు అనేది వారి దేహాలనా లేక ఆత్మల్నా శరీరం నాశనం కావచ్చు పుట్టిన వస్తువు ఏనాడో గిట్టవలసిందే ఏదైనా ఎత్తుని నాటితే ఈనాడు మొలకత్తి పెరిగి ఏనాడో మళ్ళా గెట్టవలసిందే మనం చూస్తూ ఉండగానే ఎండి పడిపోతుంది అలాగే శరీరం కూడా పడిపోతుంది లోపల ఉండే ఆత్మ అవినాశి దానికి చావు పుట్టుకలు లేవు ఏ వస్తువు ఈ ప్రపంచం అంతా నిండి ఉందో ఆ వస్తువు నాశరహితమైన నాశరహితమైనదని తెలుసుకో మార్పు లేని వస్తువును నాశనం చేయడం అనేది కాని పని దేని చేత ఈ ప్రపంచం అంతా నిండి తొణికిసలాడుతూ ఉందో దానికి నాశనం మాట లేదు ఏ వస్తువు లోకమంతా నిండి ఉంది అని అంటే అంతటికి అంతర్యామైన వస్తువు ఈశ్వరుడే అని చెప్పవలసిన వస్తుంది అతడే నాశనం లేనివాడు నిత్యుడు చావు పుట్టుకలు లేనివాడు శరీరం లోపల వెలుపలా ఉండేది అతడే అతడే లోపల ఉండి నేను నేను అని తోచే అహంభావంతో కూడి ఉన్నవాడు ఆయన తప్ప వేరే వస్తువు మరి లేదు సర్వగతమైన వస్తువు నాశనం లేదు వస్తువు నాశనం లేదు అన్ ఆత్మ అన్ని శరీరాల్లోనూ ఉండే వస్తువే అదే ఈ ద్రోణాదుల శరీరంలోనూ ఉంది నువ్వు చంపేది వారి దేహాలను వారి ఆత్మలను నేను నాశనం చేయలేవు ఏ తత్వం నువ్వు తెలుసుకో అని భగవానుడు అర్జునులకు ఉపదేశం చేశారు ఒక్క నొక్కితే అన్ని దీపాలు వెలుగుతాయి ఆ దీపాలు కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి వీటి కన్నిటికీ మూలకారమైన శక్తి ఒక్కటే ఒక దీపం పగిలిపోయినంత మాత్రాన మూల శక్తి మాయం అవుతుందని ఎవరైనా అనగలరా ఇట్లే జ్ఞానమయంగా అన్ని చోట్ల అఖండంగా వ్యాపించి ఉన్న శక్తి శరీరాల నుండి బుద్ధిరూపంగా వ్యాపించి ఉంది మహాత్మల ఆత్మాను ఆత్మ మహాత్మగా అల్పమతుల ఆత్మ అల్పాత్మగా అవుతూ ఉంది అట్టి వస్తువు నీచే ఎట్లా చంపబడుతుంది నేను అనుకోవడం తప్పే కనుక నీ ధర్మం నువ్వు చెయ్యి శరీరాలను గురించి చింతపడక పడక కయ్యానికి నడగట్టు శ్రీకృష్ణ భగవానులు ఇట్లా ఇట్లా చెప్పి ముగించారు భగవంతుడు ఒకప్పుడు అద్వైత సరళిలో మాట్లాడతారు మరొకప్పుడు మీమాంసకుల రీతిగా చర్చ చేస్తారు ఇట్లా ఎన్ని విధాలుగా చర్చ చేస్తే మనం దేని పట్టుకోవాలి ఆదిశంకర్లు అవతరించి దిగ్విజయం చేసే కాలంలో శాంతము ఆనందము కలిగించే నిజతత్వం ఇలా అందరికీ ఉపదేశించారు ఆత్మ కంటే వేరైన వస్తువు ఏదీ లేదు ఆత్మ భిన్నంగా ఇంకో వస్తువు ఉన్నదనే విద్యా అజ్ఞానమే దుఃఖానికి కారణం నేను వేరు ఆత్మ వేరు అనే తలపే అజ్ఞానం అని చాలా ఇండ్లు శ్రమ చేసిన లభ్యం కానీ శాస్త్రజ్ఞానం శంకర్లకు సులభంగా లభించింది అమలమైనది అద్వైతం ఇన్ని శాస్త్రాల తత్వాలు తెలుసుకోవడం వల్ల కలిగే ఆనందమే అద్వైత తత్వంగా ఏర్పడే ఆనంద సాగరంలో మునకలు సమస్త వస్తువుల వల్ల కలిగే ఆనందం అమలమైన అద్వైతంలో ఇమిడి ఉంది సాంఖ్యయోగం కర్మానుష్ఠానం మొదలైన వారి వల్ల కలిగే ఫలితాలన్నీ అద్వైత జ్ఞానం వల్ల కలుగుతుంది అన్ని వస్తువులలో ఉన్న పరమాత్మను చూచేవానికి ఆనందం తప్ప వేరే ఏముంది వారికి దుఃఖము లేదు వినాశము లేదు ఆతనిలో అన్ని తత్వాలు అడిగిపోతాయి ఆ స్థితి శ్రీ కామాక్షి కటాక్షమి అపరిగ్రహం మనుషులై పుట్టినందుకు సత్యం తెలుసుకోవడమే ఫలం సత్యం చేస్తే మేను దాల్చి పుట్టినందుకు ఫలం పొందలేదన్నమాట కొంచెం పరిశీలిస్తే సత్యం ఈశ్వరుడైతే సత్య సత్యవస్తువు యొక్క ఎరుక సరిగా నాటుకుంటే నేను మేము అనే మాటలు అడుగులోంచి ఎగిరి చక్కపోతాయి ఎగిరిపోతాయి నదులన్నీ సముద్రంలో కలిస్తే తమ తమ రూపం వదిలి ఎలా సముద్రంలో అయిపోతాయో అలాగే జీవాత్మ పరమాత్మలో కలిస్తే వస్తువే అవుతుంది అప్పుడు నేను అని అహంకారం తెలియబోతుంది ఆయువు ఉన్న కాలంలో మన మీ దేహాన్ని ఆధారంగా చేసుకుని పరమాత్మ స్వరూపంలో ఐక్యం కావడానికి ప్రయత్నం చేయాలి అప్పుడే మనుష్యత్వానికి ఫలం అదే వేదాంతం వేదాంతం కొన్ని వేళల్లో మనకు అర్థమవుతుంది కొన్ని వేళల్లో అది మన మొన్న మున్న స్థితిని బట్టి వేదాంతం ఆకలించుకోవడానికి జన్మ సాఫల్యం పొందడానికి తప్పకుండా చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి వాటినే అష్టాంగ యోగం అని అంటారు ఈ యోగానికి ఎనిమిది భంగాలు అవి యమము నియమము ఆసనము ప్రాణాయామము ప్రత్యాహారము ధారణ ధ్యానము సమాధి వీళ్ళలో మొదటిపెట్టి యమము మళ్ళీ దానికి ఐదు మెట్లు దానిలో వీళ్ళు మొదటి మెట్టు ఎక్కిన వానికి వేదాంతం అర్థం కాదు ఆత్మ ఆత్మసాక్షాత్కారం బ్రహ్మ సాక్షాత్కారం ఇత్యాది పదాలను సైతం అనడానికి వీలుపడదు సత్యవస్తువును చూడడానికి తహతహలాడే సాధకుడు ఒక్కొక్క మెట్టే ప్రయత్నపూర్వకంగా ఎక్కాలి అహింస సత్యం అస్తేయం ఇతరుల సమ్ముఖో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశపడకపోవడం అస్తేయం బ్రహ్మచర్యం అపరిగ్రహం అనేవి యమ యమములో అంతర్భాగాలు మనకు కావలసిన దానికంటే ఎక్కువ గ్రహించడం అంటే అపరిగ్రహం నియమం ఉంటేనే సత్య వస్తువును చూడడానికి వీలు కలుగుతుంది భగవంతుని అనుగ్రహం దొరుకుతుంది జన్మ సాఫల్యం కోరేవారు తమ తమ అవసరాలు మించి ఒకరింతైనా పరిగ్రహం చేయరాదు కలిగిన వారు లేనివారికి సాయం చేయడమే పుణ్యం అదే వారికి మోక్షప్రదం యోగంలో మొదటిది మొదటిదే అపరిగ్రహం అహింస అనేవి ఏ ప్రాణికి మన వల్ల హింస కలగరాదు డబ్బుంది కదా అని అనవసరమైన వస్తువులు దుబారా చేయరాదు అట్లా చేసే వ్యయంతో లేమితో కొను కొట్టుకునే వారికి వారి అవసరాలు తీర్చవచ్చు అలా చేస్తేనే చేయడానికి ఇస్తేనే బ్రహ్మ సాక్షాత్కారానికి చౌరు సమీపతో దొరుకుతుంది బ్రహ్మ సాక్షాత్కారానికి దాపు అంటే సమీపంతో దొరుకుతుంది తో దొరుకుతుంది అష్టాంగ మొదటి సోపానం అది దాన్ని ఎక్కకపై ఎక్కక పై సోపానికి పోవడం అసంభవం అని విశదీకరించడానికి దీన్ని చెప్పడం పేజీ నూట తొంభై ఎనిమిది వాల్యం ఉండి జగదు జగదుర్ బోధలో చెప్పిన మాట ఇది అనమాట మోక్షం ఇందిరాలోకమాత మా క్షీరోధ తనాయ రమా భార్గవి లోకయన్ని క్షీరసాగర కన్యక శ్రీ మహాలక్ష్మికి ఈ పేర్లే కాక మమ్మా అనే పదమున్ను లక్ష్మి పేరే భృగు మహర్షి కోరిక మేరకు ఆమె భార్గవిగా ఆవిర్భవించి మహావిష్ణువుని పెళ్లి చేసుకుందిట ఇదే విధంగా రాజరాజేశ్వరి కాచ్యాయన మహర్షికి అవతరించింది కాచ్యాయి అయింది కాచ్యాయనుడు మృగువు గౌరిని లక్ష్మిని కనీపించి ఈశ్వరికే సమర్పించారు ఇదే విధంగా వేరే పని మీద త్రిమూర్తులు అవతరించినా ఈ మురువు దత్త ఈ ముగ్గురును దత్తాత్రేయునిగా పోత పోతబోసి పుత్రునిగా స్వీకరించే భాగ్యం అనసూయాదేవికే కలిగింది ఏ సంబంధం లేక కృష్ణవర్మాత్మను శిశువుగా పెంచే భాగ్యం దక్కింది యశోదకే మనకందరికీ బిడ్డలంటే ఉత్సాహం వాత్సల్యం ప్రేమ లాలిస్తే బిడ్డలు పూజిస్తే దేవుళ్ళని సామెత బిడ్డలకు బుద్ధి వృద్ధి కానంత వరకు కామక్రోధాలు కలగవు వారి కోపం క్షణికం వారి దుఃఖం క్షణికం ఒక నిమిషంలో వేడుపు ఇంకో నిమిషానికి ఆనందం ఏది దీర్ఘంగా ఉండదు కానీ మనకు క్రోధం శోకం ద్వేషం అన్ని దీర్ఘకాలం ఉంటుంది ఇవన్నీ శిశువుల వలె క్షణికంగా ఉన్నా పర్వాలేదు కానీ ఈ గుణాలు లోతు లోతులకు పోక పైపైనే వస్తూ పోతూ ఉంటే అదే నిజమైన జ్ఞానం ఇట్లా ఎవరైనా ఉండగలిగారంటే అది అమ్మ చూపు వలన అంబిక దయాచిహ్నం మోక్షం అనేది చచ్చిపోయిన తర్వాత ఏదో లోకానికి పోయి అనుభవించడం కాదు అది ఈ లోకంలోనే చేతికిందిన పండులాగే కావాలి ఇప్పుడు మోక్షం అబ్బితేనే చచ్చిన తర్వాత మోక్షం అబ్బడం మనం స్వల్పకాల స్వల్ప కారణానికే దుఃఖిస్తూ భయపడుతూ ఉంటాం అలాగే మనలో కొందరు తొందరగా కామక్రోధాలు కలగడం లేదు కొందరకు ఏం వచ్చినా సరే కానీ అని గుండెల బృందం వారు ఉంటారు జ్ఞానుల మన సుఖంతైనా అలజడి చెందదు మరణానికి ముఖ్య కారణాలు నాలుగు అవి భయము కోపము కామము దుఃఖము కామక్రోధాలు పరిష్ఠ వర్గాల పేరు జయించడమే మోక్షం బాల్యం మొదలుకొని కామక్రోధాలను నడిచిన వాడు చిరంజీవి అవుతాడు ఎంత బాగా తడిని గొడుగును వాటర్ ప్రూఫ్ గొడుగు అంటాం మనం కూడా ఆ గొడుగు వలె కామక్రోధ శోక ప్రూఫ్ కావాలి అయితే అదే ముక్తి అదే మోక్షం అది చనిపోయిన తర్వాత దొరికే వస్తువు కాదు ఈ లోకంలోనే ఉండాలి ఈ లోకమే ఆ పరీక్షకు రిపీటాయి మనకు శిశు స్వ స్వభావం ఏర్పడిపోవాలి భయం కానీ దుఃఖం కానీ మనసులో అతుక్కొని పోకుండా తీసుకోవాలి ఈ పక్వ స్థితి మరికి మరింత కామెయమాగిన పండు పండితే మనకున్ను సాక్షాత్ దక్షిణామూర్తిని వలనే ఉండిపోతాం ఈ శరీరం ఉన్నప్పుడు కామక్రోధ ప్రకోపం ఓర్చుకోవాలి శిశువుల వలె సహజ స్థితికి వచ్చే రీతి అలవాటు కావాలి కృష్ణ భగవానులకు కామము ఒక లీల కోపము ఒక లీల నేర్చుకోవాలి శిశుభావం కలగడానికి మనం స్వామిని శిశువుగా భావించి ఆరాధించాలి మనకి ఏ భావం సహజంగా ఇష్టమో ఆ భావంతో భగవద్ చేయాలి మోహనవాణి తెలుగు పోడ్కాస్ట్ ఛానల్ని లైక్ షేర్ చేయండి